హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మామిడికాయ సబ్జా గింజల జ్యూస్ అండి. సబ్జా గింజలు అనగా కడుపులో చల్లదనము. ఈ ఇది సమ్మర్ సీజన్ కదా, మామిడికాయలు చాలా వస్తాయి కదా. ఇవి రెండు కాంబినేషన్స్ చాలా మంచి జ్యూస్ని రెడీ చేస్తున్నాను. సబ్జా గింజలు అయితే చల్లదనము, ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఏ రకంగా తీసుకున్నా కూడా చాలా మంచిది అని చెప్పి చూపిస్తున్నాను. కావాల్సిన పదార్థాలు మామిడికాయ, సబ్జా గింజలు, పాలు, సాబుదానా, కస్టర్డ్ పౌడర్, షుగర్. ముందు మనం సాబుదానాన్ని నానబెట్టేసుకుందాము. తర్వాత హాఫ్ లీటర్ పాలు తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని అది బాగా మసలాలి. పాలు అయితే బాగా వేడైన తర్వాత చూడండి మనకు తగినంత షుగర్ వేసుకుందాము. కొంచెం స్వీట్నెస్ మామిడికాయలో కూడా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువనైనా వేసుకోవచ్చు. మనము ప పచ్చి పాలల్లో రెండు చెంచాల కస్టర్డ్ పౌడర్ వేసేసి మనం మిక్స్ చేసుకుందాము. మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని వేడి వేడి పాలల్లో దీన్ని వేసేద్దాం. కస్టర్డ్ని వేసి కలపాలి. చూడండి కొంచెం చిక్కదనం వచ్చేవరకు చూసుకొని కొంచెం కస్టర్డ్ ఉడికినాక తీసేయాలి. చూడండి దాన్ని అయితే మనం చల్లగా చేసుకోవడానికి పక్కకు పెట్టుకున్నాము. ముందు మనం సాబుదానా నానబెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసేసి మనం ఉడకబెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ అట్లా నానాలి సాబుదానా. దాన్ని పక్కకు పెట్టేసుకొని కొంచెం మామిడికాయ ముక్కలని మిక్స్ చేసుకుందాము. చూడండి మిక్సీ అయ్యింది. మనం చల్లగా చేసుకొని పెట్టుకున్న ఈ జూ పాలది ఉంది కదా కస్టర్డ్ది, అందులో మనం మిక్స్ చేసుకున్న మామిడికాయ వేసేయాలి. వేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి వీటిని వేసేసుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న సాబుదానా ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. చూడండి అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనము కొంచెం లాస్ట్కి అక్కడక్కడ తగులుతట్టు ఉండేటట్టు మామిడికాయ ముక్కలు వేసుకుందాము. చూడండి రెడీ అయిపోయింది. పైన అయితే గార్నిష్ కోసం మనం మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాం, చిన్న చిన్న కట్ చేసినాయి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చల్లదనము. మామిడికాయ సీజన్ కాబట్టి మీరు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయాలని చెప్పి అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. ఓకే మరి బాయ్.